తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని విశాఖ శ్రీ శారదాపీఠం ఉత్తర పీఠాధిపతులు శ్రీ స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామివారు దర్శించుకున్నారు. మంత్రి సిహెచ్ వేణుగోపాలకృష్ణ, స్థానిక ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అర్చకులు స్వామీజీకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూతన రథం పనులను స్వామీజీ పర్యవేక్షించారు.
నగేష్ కనపడలేదు నగేష్.
ఈరోజు పరమ పవిత్రమైన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం అనేది చాలా సంతోషదాయకము. గత కొన్ని రోజుల క్రితం లక్ష్మీ నరసింహస్వామి యొక్క రథాన్ని దగ్ధం చేసిన తరువాత ఈరోజు విశాఖ శ్రీ శారదాపీఠం ఒక పర్యవేక్షణ కార్యక్రమం చేపట్టాలని సదుద్దేశంతో లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో పాటు రథాన్ని పరిశీలన చేయాలి.
బాబుజీ గారు కలిపేస్తున్నారు.
త్వరలోనే జరగబోయే ఈ సంప్రోక్షణ కార్యక్రమం కూడా ఏ విధంగా జరుగుతుందని అర్చక స్వాముల్ని అలాగే స్థానాచార్యుల్ని అందరినీ అడిగి తెలుసుకున్నాము.
ఆపేయండి అది.
ఆంధ్ర రాష్ట్రం అనేది లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలుగా భావిస్తూ ఉంటాం.
స్విచ్ ఆపండి అది.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో నరసింహస్వామి క్షేత్రాలు విరాజిల్లుతూ ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో అహోబిల క్షేత్రం కానీ, ఖాద్రి క్షేత్రము కానీ భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటే, ఇటు గుంటూరు కృష్ణా ప్రాంతంలో పానకాల నరసింహస్వామిగా భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. ఉత్తరాంధ్ర ప్రజలకే కాదు, అటు ఒరిస్సా ప్రాంతం నుంచి అనేక లక్షలాదిగా భక్తులు సింహాద్రి అప్పన్నాథుని దర్శనం చేసుకుంటూ ఉంటే, ఉభయ గోదావరి ప్రాంతంలో ఈ అంతర్వేది పరమ పవిత్రమైన ప్రాంతంలో లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో విరాజిల్లుతూ ఉన్నది.
కొంచెం లోగో పైకెట్టుకోండి సీన్ గారు.
మేము ఈరోజు ఈ ప్రాంతాన్ని, ఈ క్షేత్రాన్ని పూర్తిగా చూసి ఇక్కడున్న అధికారులైతే కానీ, ఆలయ ప్రధానార్చకులు, స్థానాచార్యులనైతే కానీ మేము ఒకటే సూచించాము.
తలకాయ వచ్చేస్తుంది.
ఈ క్షేత్రము భవిష్యత్తులో ఇంకా గొప్పగా విరాజిల్లాలి అంటే నిత్యము ఏ విధంగా సుదర్శన యాగం చేస్తున్నామో, సంవత్సరంలో విశేషమైన రోజుల్లో కానీ ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి విశేష హోమాలు, యజ్ఞయాగాదుల ద్వారా భక్తుల యొక్క దర్శనం, భక్తుల యొక్క తాకిడి పెరిగేటట్టు భగవంతుణ్ణి ఎక్కువ మంది దర్శనం.